స్పందించాలి విద్యాశాఖ మంత్రి, స్పందించాలి విద్యాశాఖ మంత్రి. సిగ్గు సిగ్గు, 5 సంవత్సరాలు అవుతా ఉన్న DSC notification రాకపోవటం. సిగ్గు సిగ్గు, 5 సంవత్సరాలు అవుతా ఉన్న DSC notification రాకపోవటం. విడుదల చేయాలి DSC notification, విడుదల చేయాలి DSC notification. భర్తీ చేయాలి స్కూల్లో ఉన్న ఖాళీ పోస్టు మొత్తాన్ని, భర్తీ చేయాలి స్కూల్లో ఉన్న ఖాళీ పోస్టు మొత్తాన్ని. స్పందించాలి botsa satyanarayana, స్పందించాలి విద్యాశాఖ మంత్రి, స్పందించాలి.
డివైఎఫ్ఐ తరపున సీఎం కార్యాలయం ముట్టడి రకరకాల కార్యక్రమాలు చేశారు. అయినా ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించినటువంటి పరిస్థితిలో మరి మంత్రి గారేమో గత మార్చి నెల నుంచి మొదలెట్టాడు. మార్చిలో డిఎస్సి, ఆగస్ట్ జూన్లో డిఎస్సి, జూలైలో డిఎస్సి, ఆగస్టులో డిఎస్సి, ఇప్పుడు అక్టోబర్లో డిఎస్సి అన్నాడు. ఇప్పుడు మళ్ళీనేమో రేపో మాపో డిఎస్సి అని చెప్తున్నటువంటి పరిస్థితిలో ఈ కాలయాపన ఏమిటని చెప్పి, ఈ మాట మార్పు ఏంటని చెప్పి డివైఎఫ్ఐ తరపున తక్షణం DSC notification ఇవ్వాలని చెప్పి ఈరోజు 36 గంటల దీక్షలో కూర్చున్నటువంటి యువజన నాయకులకి, ఈ డిఎస్సి అభ్యర్థులకి ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ తరపున ఉద్యమ అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఎప్పటికైనా ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి, ముఖ్యమంత్రి స్పందించాలని చెప్పి, డిఎస్సికి తక్షణ నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పి, ఇచ్చినా గానీ ఇది మీ కాలంలో జరిగిన డిఎస్సిగా లెక్కలోకి రాదు. డిఎస్సి ప్రకటిస్తే నువ్వేదో డిఎస్సి పూర్తి చేసిన లెక్కలోకి నీకు రాదు. అంటే ఈ రాష్ట్ర చరిత్రలో, విద్యారంగ చరిత్రలో ఒక్క డిఎస్సిని కూడా వెయ్యనటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి జమానాదే అని చెప్పి, అలాంటి దుర్మార్గమైన రికార్డుని మీరు సృష్టించుకున్నారని చెప్పి, మాట తప్పి మాయ చేసి ప్రతి సంవత్సరం జనవరిలో డిఎస్సి అని చెప్పి ఏ ఒక్క డిఎస్సి వేయనటువంటి చరిత్రహీనుడిగా జగన్మోహన్ రెడ్డి జమానా మిగిలిపోయిందని చెప్పి చెప్పదలిచింది. అయితే ఇప్పుడు విద్యాశాఖ లీకేజీలు 5,000 6,000 అంటున్నారు. అంటే ఏమో 6 సంవత్సరాల కాలానికి 6,000 డిఎస్సి వస్తామని అడుగుతున్నా. అసలు ఇవాళ పాఠశాల విద్యాశాఖలో ఎన్ని ఖాళీలు ఉన్నాయో కూడా చెప్పనటువంటి విద్యాశాఖ అధికారులు, చెప్పనివ్వనటువంటి రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ రకంగా కాకి లెక్కలు మాయ లెక్కలు చెప్పి 5,000 ఉన్నాయనంటే 50,000 పోస్టులు ఏమైపోయాయో ఎన్ని పోస్టులు రద్దు చేసావు, ప్రమోషన్ల కోసం ఎన్ని పోస్టులు రద్దు చేసావు, ఇతరత్ర అవసరాల కోసం ఎన్ని పోస్టులు రద్దు చేసావు, అలాంటి శ్వేతపత్రుడైనా విడుదల చేయాల్సిన అవసరం ఉంది. ఎటు వెళ్ళిపోయాయి ఈ పాఠశాల విద్యాశాఖ ఉంటే ఖాళీ పోస్ట్ అన్ని చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ ప్రభుత్వాన్ని ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ పార్టీ తరఫున కూడా నిలదీశాం, కౌన్సిల్లో నిలదీశాం. ఈ మంత్రులు బొంకుతున్నారు రికార్డుల కోసం బొంకుడు సమాధానాలు. అంటే శాసనసభ శాసన మండలి సాక్షిగానే తప్పుడు సమాధానాలు ఇస్తున్నటువంటి ఈ మంత్రులు ఏమన్నా, ఈ ప్రభుత్వాలు ఏమన్నా, ఇక శాసనసభలో తప్పుదారి పట్టించినటువంటి వాళ్ళు ఈ ప్రజలు ఎలా తప్పుదారి పట్టిస్తున్నా అర్థం చేసుకునే అవసరం ఉంది. ఎప్పటికైనా డిమాండ్ చేస్తున్నాం, నీ ప్రభుత్వంలో అవుతుందా కాదని తెలిసినప్పుడు కూడా తక్షణం dsc notification ఇవ్వాలి. ఆ నోటిఫికేషన్ 50,000 పోస్టులు తగ్గకుండా పిల్లలు పెరిగారంటావు, మాది గొప్ప విద్యా విధానం అంటావు, నాడు లేదంటావు, పిల్లలు పెరిగితే స్కూల్ ఎందుకు తగ్గుతున్నాయి, స్కూల్ ఎందుకు మూతపడుతున్నాయి, పోస్టులు తగ్గుతున్నాయి, దీని సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ విద్యాశాఖ మంత్రి తక్షణం నోటిఫికేషన్ ఇవ్వకపోతే ఈ పోరాటాన్ని ఇంకా ఉధృతం చేస్తారని చెప్పి హెచ్చరిక చేస్తూ ఉన్నారు. పాటు స్పెషల్ డిఎస్సి అంటే ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లల కోసం, అది మోగ కావచ్చు, చెవిటి కావచ్చు, అంధత్వం కావచ్చు, ఇతరితర కావచ్చు, ఇలాంటి ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లల కోసం ఖాళీగా ఉన్నటువంటి 6,800 పోస్టులకి స్పెషల్ డిఎస్సిని కూడా ఈ జనరల్ డిఎస్సితో కలిపి నిర్వహించాలని చెప్పి కూడా ఈ యొక్క నిరాహార దీక్షా శిబిరం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుందని చెప్పి చెప్పదలిచారు.
రాష్ట్ర కార్యదర్శి మెగా DSC ప్రకటించాలని చెప్పి కోరుతూ డివైఎఫ్ ఆధ్వర్యంలో అనేక రూపాల్లో అనేక జిల్లాల్లో ఆందోళన చేస్తున్నాం. కానీ ప్రభుత్వం చీము కుట్టినట్టు కూడా చలించడం లేదు. ఇప్పటికే సీఎం క్యాంప్ కార్యాలయం ముట్టడి చేసినా కూడా ప్రభుత్వానికి కాసింత కనికరం కూడా ఈరోజు నిరుద్యోగుల మీద లేనటువంటి విషయం ఈ సందర్భంగా మీకు గుర్తుకు తెస్తూ, ఈరోజు 36 గంటల దీక్ష చేస్తామంటే ఈరోజు నిన్న సిపి పోలీస్ అధికారులు చెప్తా ఉన్నారు, 36 గంటలు దీక్ష చేయడానికి మీకు వీల్లేదు, చేస్తే గంట చేయండి, 2 గంటలు చేయండి చెప్పి ఆఖరికి ధర్నా చౌక్లో కూడా ధర్నా చేసిన హక్కు కూడా ఈరోజు హరిస్తూ ఉంది ప్రభుత్వం. అందుకనే మెగా DSC ప్రకటిస్తావా జగనన్న, లేకపోతే మిమ్మల్ని ఇంటికి పొమ్మంటావా అని చెప్పి ఖచ్చితంగా నిరుద్యోగుల నిరసనగా ఈ ప్రభుత్వానికి తగిలేలా చేస్తాం. తక్షణమే మెగా డిఎస్సిని ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించాలని చెప్పి అడుగుతున్నాం. ఫిబ్రవరి మొదటి వారంలో కాక ఈ ప్రభుత్వం మెగా DSC ప్రకటించకపోతే ఆందోళన నిరాహార దీక్షలు కూడా ఈ నిరుద్యోగులు, DSC అభ్యర్థులు, డివైఎఫ్ఐ నాయకత్వం సిద్ధపడుతుంది. దానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ తక్షణమే మెగా DSC ప్రకటించేందుకు పోరాటం ఆగదని ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
రాష్ట్రంలో చెల్లెల రాజకీయం నడుస్తూ ఉంది. ఈ రాజకీయంలో పడి మమ్మల్ని నిర్లక్ష్యం చేస్తా ఉంది రాష్ట్ర ప్రభుత్వం. అభ్యర్థుల్ని, నిరుద్యోగుల్ని ఇచ్చిన హామీలను కూడా పక్కన పెట్టేసి ఒకటే ధ్యాసగా రేపు రాబోయే ఎలక్షన్స్ లో ఎలా గెలవాలనే కాంక్ష తప్ప ఈ రాజ్యంలో, ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులకు ఎలా న్యాయం చేయాలి, మేము ఇచ్చిన హామీలు ఎలా అమలు చేయాలి అనేది పక్కన పెట్టేసి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని చెప్పేసి మేము విమర్శిస్తా ఉన్నాం. అదేవిధంగా DSC అనేది ఈ రాష్ట్రంలో 10 లక్షల నిరుద్యోగుల కల, 10 లక్షల అభ్యర్థుల కల. 10 లక్షల నిరుద్యోగులు అంటే దాదాపు 30 లక్షల ఓట్లకు సంబంధించిన విషయం ఇది. ఈ 30 లక్షల ఓట్లకు సంబంధించిన విషయాన్ని విస్మరించి నిర్లక్ష్యం చేసి మీరు ఎన్నికలు ఎలా గెలుస్తారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని. కాబట్టి ఎప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ప్రకటనలు కాదు మాకు కావాల్సింది నోటిఫికేషన్ తక్షణమే రిలీజ్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. botsa satyanarayana గారు ఏం చెప్పారు? పండగ ముందు ప్రెస్ మీట్ చెప్పి ప్రెస్ సమక్షంలో, విలేకరుల సమక్షంలో పండగ తర్వాత మేము DSC notification ఇస్తామని చెప్పి botsa satyanarayana గారు ప్రకటించారు. రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ సంక్రాంతి అయిపోయింది అని బొత్స గారికి సంక్రాంతి అవ్వలేదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా 25వ తేదీన ప్రకటించారు, 26వ తేదీన మేము నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి 26 అయిపోయింది, సంక్రాంతి అయిపోయింది, ఎప్పుడు ఇస్తారు బొత్స గారు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఎప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. తక్షణమే మెగా DSC ప్రభుత్వ విద్యారంగంలో ఎన్ని పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయో మా అంచనా 50,000 వరకు ఉన్నాయనేది మా అంచనా. ఆ 50,000 వరకు కూడా మెగా DSC తక్షణమే రిలీజ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో భవిష్యత్ కార్యాచరణ ఈ దీక్షా శిబిరంలోనే ప్రకటించబోతా ఉన్నాం. దీనికి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. డివైఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షుడు వై రాము.